Welcome to nine V news. నా పేరు సుమలత.
విఎం రంగా అభిమానులు ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం. కృష్ణా జిల్లాకు వంగవీటి మోహన్ రంగా పేరు మీదుగా విఎంఆర్ కృష్ణా జిల్లా అని నామకరణ చేయాలని V M Ranga social organisation coordinator Adapa Pratap Chand, Ranga అభిమానులు కాలపాలెం బుజ్జి, రెల్లి సంఘం నాయకులు తుపాకుల రమణమ్మ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వంగవీటి మోహన్ రంగా రాజకీయ నాయకుడు మాత్రమే కాదని ఆయన ప్రజానాయకుడని స్పష్టం చేశారు. వంగవీటి మోహన్ రంగా పేరును జిల్లాకు పెట్టాలని వంగవీటి మోహన్ రంగా అభిమానులు ఆధ్వర్యంలో గాంధీనగర్ ప్రస్తుతంలో మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగా ప్రజానాయకుడు అన్నారు. గత కొంతకాలంగా రంగా పేరును ఏదో ఒక జిల్లాకు పెట్టాలని డిమాండ్ ఉందన్నారు. గత ప్రభుత్వం రంగాన్ని పట్టించుకోలేదన్నారు. పరిశీలించి అభిమానుల కోరిక మేరకు కృష్ణా జిల్లాకు వంగవీటి మోహన్ రంగా కృష్ణా జిల్లాగా పేరు పెట్టాలన్నారు. లేకుంటే ఉద్యమాల ద్వారా అయినా పేరు పెట్టే విధంగా చేస్తామన్నారు. ప్రభుత్వం స్పందించకుంటే తదుపరి కార్యాచరణ త్వరలో ప్రకటిస్తామన్నారు.
ముఖ్య కారణం ఏంటంటే, గత కొన్ని సంవత్సరాలుగా శ్రీ స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి పేరును మధ్య హెడ్ క్వార్టర్ ఉన్న పెట్టాలని రంగా గారి అభిమానులందరూ కోరడం జరుగుతుంది. ఈ విషయాన్ని ఒక సబ్ కమిటీ వేసి వేసి ఆ మినిస్టర్లు అందరూ కలిసి ఈ రోజున క్యాబినెట్ మీటింగ్ పెట్టి అనౌన్స్ చేస్తాం, చేర్పులు మార్పులు అనడం జరిగింది. దానివల్ల మా డిమాండ్ని ఇంకొకసారి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము ఇవాళ ఇక్కడ ఇది పెట్టడం జరిగింది. ముందుగా మా అభిప్రాయాలు మీ అందరితో షేర్ చేసుకుని ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలనేది మా ఉద్దేశం. అలాగే ముందుగా సోదరుడు విక్కీ మాట్లాడవలసింది కోరుతున్నాను. ఎలక్షన్కి ముందే ముఖ్యమంత్రి వర్యులు అలాగే జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైన నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగనే అచ్చెన్నాయుడు గారిని, అప్పుడున్న సోము వీర్రాజు గారిని, వీళ్ళందరినీ కలవడం జరిగింది. మీరు అధికారంలో కానీ వస్తే మా రంగా గారి పేరును ఒక జిల్లాకు పెట్టాలని కోరడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో పెడతాననేది మాకు నారా చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు, సోము వీర్రాజు గారు, అలాగే కూటమి నాయకులందరూ మాకు భరోసా ఇవ్వడం జరిగింది ఆ రోజున. కాబట్టి రంగా గారి అభిమానులు అందరం మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కూటమి ప్రభుత్వానికి కులాలకి మతాలకి సంబంధం లేకుండా రంగా గారి అభిమానులు అందరూ కూటమి ప్రభుత్వానికి అండదండగా నిలబడి కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి మా వంతు కృషి మేము చేయడం జరిగింది. కాబట్టి రంగా గారి పేరుని ఒక జిల్లాకు పెట్టాలనే మా డిమాండ్ని, మా కోరికని మీరు నెరవేర్చాల్సిన బాధ్యత, కర్తవ్యం మీ మీద ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మీరు పేరుని పెట్టాలని మేము కోరుకుంటున్నాం. అలాగనే నేను మీ అందరి సమక్షంలో ఇంకో విషయం చెప్పాలి. ఎందుకనంటే నేను గత ఒక టూ డేస్ బ్యాక్ ఒక మీడియా నన్ను ఇంటర్వ్యూ పిలిస్తే నెంబర్ వన్ న్యూస్ ఛానల్ ఆ వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది. పదో తారీఖున ఒకవేళ జిల్లాలు అనౌన్స్ చేసేటట్టయితే ఆ జిల్లాలో శ్రీ స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి పేరు లేకపోతే మేము పన్నెండో తారీఖున ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను అనేది అనౌన్స్ చేయడం జరిగింది. కానీ మీరు ఈరోజు జిల్లాలో పునర్విభజన గురించి కానీ, జిల్లాల పేర్ల గురించి కానీ, కొత్త జిల్లాల గురించి కానీ అనౌన్స్ ఏం చేయలేదు. కాబట్టి మేము మీకు అంటే మీరు అనౌన్స్ చేసే వరకు మీకు అవకాశం ఇస్తాం రంగా గారి అభిమానులందరూ. మీరు కానీ అనౌన్స్ చేసిన తర్వాత నేను అన్న మాటకి కట్టుబడి ఉంటా. అంటే నాకు ఎంత ఒత్తిడి ఉందంటే ఇప్పుడు ఒక ఈరోజు ఒక వెయ్యి మెసేజ్లు వచ్చినాయి, అన్న పన్నెండో తారీఖు ఉందా, మేము విజయవాడ రావాలా, లేకపోతే మా జిల్లాలో కూర్చోవాలా అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ నిరాదీక్ష కూర్చుండాకి అందరూ రెడీగా ఉన్నారు. కానీ ఈరోజు మీరు ఏమీ ప్రకటించలేదు, పేర్ల విషయం కానీ కొత్త జిల్లాలే కానీ. కాబట్టి మీరు ప్రకటించి మీరు ప్రకటించినప్పుడు రంగా గారి పేరు లేకపోతే మేము ఎట్టి పరిస్థితుల్లో అన్నమాట కట్టుబడి రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల అభిమానులందరూ ఇవాళ ఆమరణ నిరాదీక్ష చేసైనా సరే మేము రంగా గారి పేరు ఒక జిల్లాకు పెట్టేటట్టు చేస్తానంటున్నారు. అది కాకుండా నేను మీ దృష్టికి తీసుకురావాల్సిన అంశం ఒకటి ఉంది. ఎందుకనంటే నాకు బాధ్యత ఉంది, నేను కూడా కూటమిలో ఉన్నాను కాబట్టి. కొంతమంది నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, సార్ బుజ్జి గారు మీరు విగ్రహాలు ఇస్తున్నారు, మీ సొంత డబ్బులు తెస్తున్నారా, డబ్బులు పోగు చేసి ఇస్తున్నారా అని. నా కష్టార్జితంతో నేను విగ్రహాలు ఇస్తున్నాను. అలాంటప్పుడు ఎన్టీ రామారావు గారి విగ్రహం పెద్దది పెడుతున్నారు, ఆరు వందల అడుగులు విగ్రహం అంటున్నారు, ఆరు వందల కోట్లు అంటున్నారు. మరి దాన్ని మీరు రంగా గారి అభిమానులుగా కానీ లేకపోతే రంగా గారి ఇదిగా కానీ సొంత డబ్బులుగా అందరూ సొంత డబ్బులతో పెట్టుకుంటున్నప్పుడు రామారావు గారి విగ్రహాన్ని ఆరు వందల కోట్లు పెట్టి ప్రజాధనాన్ని పెట్టి ఎందుకు పెట్టాలి? దాన్ని కూడా మీరు వ్యతిరేకించవచ్చు కదా. లేదు, ఆరోగ్యశ్రీలు సుమారు ఇవాళ ప్రైవేట్ హాస్పిటల్కి ప్రభుత్వం రెండు వేలు పైన రెండు వేల కోట్ల పైన ఆరోగ్యశ్రీ బిల్స్ పెండింగ్ ఉన్నాయి. హాస్పిటల్ వాళ్ళు అయ్యి ట్రీట్మెంట్ చేయనని మొండికేస్తే కొంత రిలీజ్ చేయడం జరిగింది. ఇలాంటి మొండికేసే పద్ధతులు కాకుండా అయ్యే విగ్రహం పెట్టే డబ్బులు ఆరోగ్యశ్రీ వాళ్ళకి చెల్లిస్తే పేద ప్రజలకు ఆరోగ్యం అందుద్దు కదా. మరి ఇవన్నీ మీరు అడగొచ్చు కదా బుజ్జి గారు అని నన్ను అంటున్నారు. కాబట్టి మేమేమి అయ్యి అడగదలుచుకోవాలా, మేమేమి అడగం కూడా. కానీ మా ఆశ, ఆశయం, కోరిక, మా ఆవేదన మీరు పట్టించుకునే రోజున మేము అన్నీ అడగవలసిన పరిస్థితి వస్తుంది. మేము ఇది మీకు హెచ్చరిక కాదు, మేము అభ్యర్థిస్తున్నాం. మాకు రంగా గారి పేరు కావాలి ఒక జిల్లాకి, తప్పకుండా మీరు పెట్టాలి. ఎందుకనంటే ఇక్కడికి వచ్చిన సామాజిక వర్గాలన్నీ రకరకాల సామాజిక వర్గాలు, ఒక ఎస్సీ, ఎస్టీ, రెల్లి సామాజిక వర్గం, ఇలాగ అన్ని అన్ని సామాజిక వర్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు అందరి సామాజిక వర్గాలు దృష్టిలో పెట్టుకుని, రంగా గారి అభిమానుల్ని దృష్టిలో పెట్టుకుని జిల్లాకి పేరు తప్పకుండా పెట్టాలి.
అని మేము విన్నవించుకుంటున్నాం. అలాగే పెద్దలందరూ ఈ స్టేజ్ మీద ఉన్నారు. అంటే మేము ప్రెస్ మీట్ కాబట్టి కొంతమందిని రమ్మన్నాం, వచ్చారు. మేము మా మనోభావాలు మీతో పంచుకుంటున్నాం, మీ ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం. అలాగే జిల్లాకి మటుకి బందరు హెడ్ క్వార్టర్గా ఉన్న జిల్లాకి శ్రీ స్వర్గీయ వంగవీటి మోహన్ రంగ గారి పేరు పెడతారని ఆశిస్తున్నాం. జోహార్ వంగవీటి మోహన్ రంగన్న, జోహార్ వంగవీటి మోహన్ రంగన్న, జై భీమ్, జై భీమ్.
జోహార్ జోహార్, జై భీమ్, జై జై భీమ్.
ఇంకోటండి, ఇంకొక ఛానల్ అయినా ఇందాక ఫోన్ చేసి నన్ను, సార్ రంగా గారు ఏమన్నా ముఖ్యమంత్రా, రంగా గారు ఏమన్నా ఇదా అని అడుగుతున్నారండి. రంగా గారు ముఖ్యమంత్రి కాదండి, ఓకే, మీకు ముఖ్యమంత్రే కావాలి, ముఖ్యమంత్రి పేర్లే పెడతానంటే ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన దామోదర సంజీవ్ గారి పేరు ఎందుకు పెట్టలేదండి మీరు? పెట్టాలి కదా, ఆయన కూడా ముఖ్యమంత్రిగా చేశాడు కదా, ఒక రెండు సామాజిక వర్గాల్లో చేయలేదు కదా. నేను మీరు అనేది ఏంటంటే నేను సామాజిక వర్గాల మధ్య వ్యత్యాసం తీసుకురావాలని నేను చెప్పట్లేదు. కానీ చాలా ముఖ్యమంత్రులు చాలా చాలా కులాల నుంచి ముఖ్యమంత్రి చేశారు. కానీ మనం చూస్తున్నాం రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారిది, అలాగే మన ఎన్టీ రామారావు గారి పేర్లు పెట్టడం జరిగింది. కనవ ముఖ్యమంత్రిగా చేసిన వాళ్ళ పేర్లు ఎందుకు పెట్టలేదు మీరు? ముఖ్యమంత్రి ప్రధానమంత్రి కన్నా ఎక్కువ ప్రజాదరణ పొందిన ప్రజానాయకుడు శ్రీ సొగ్గివీడు వంగవీటి మోహన్ రంగ గారు. రాజకీయ నాయకుడు కాదు వంగవీటి మోహన్ రంగ గారు, ప్రజానాయకుడు వంగవీటి మోహన్ రంగ గారు. అందుకే మేము ఇవాళ పేరు పెట్టాలని అడుగుతున్నాం. ఒక రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి హోదాలో ఉండి ఇందిరాగాంధీ గారు హత్య గావించబడితే అన్ని రోజులు కర్ఫ్యూ జరగల. సుమారు నలభై ఒక్క రోజు రాష్ట్రం అల్లకల్లోలం అయిపోయి ప నలభై ఒక్క రోజు ఫ్లైట్లు రైళ్లు కూడా బంద్ చేసిన సందర్భాలు ఎక్కడా లేవు. ప్రధానమంత్రి హత్య చేయబడిన ఒక రంగా గారికి ఉంది. అంటే రంగా గారు ఎంత ప్రజాదరణ పొందిన వ్యక్తి, రంగా గారు అంటే ప్రజల్లో ఎంత ఆదరణ ఉంది. ఆయన చనిపోయింది దేనికోసం అంటే పేద ప్రజల ఇళ్ల పట్టాల కోసం చనిపోయాడు. అది కాకుండా ఇంకో దుర్మార్గమైన విషయం ఏంటంటే రంగా గారు ఆయన స్వార్థం కోసం, ఆయన స్వలాభాల కోసం నిరాదీక్ష చేయలే. అంటే అప్పుడున్న పరిస్థితులు ఎలాంటివి అంటే బ్రిటిష్ గవర్నమెంట్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు మహాత్మా గాంధీ గారు గన్న పట్టుకోలేదు, లేకపోతే ఆయన తరివి కొట్టలేదు అని ఉప్పు సత్యాగ్రహం అనే నినాదంతో ఎదరికెళ్ళినప్పుడు, వాళ్ళకి సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ఎదరికెళ్ళినప్పుడు, అంటే మీకు ఏ సహాయ సహకారాలు మేము చేయమని ఎదరికెళ్తేనే బ్రిటిష్ వాళ్ళు కూడా అంత దారుణమైన పరిస్థితుల నుంచి వెనక్కి వెళ్ళిపోయారు. ఎందుకంటే వీళ్ళు మనం సహకరిస్తున్నా మనం వెళ్ళిపోవాలని వెళ్ళిపోయారు. కానీ బ్రిటిష్ వాళ్ళ కన్నా దుర్మార్గంగా ఆలోచించి రంగా గారిని ఆమరణ నిరాహారదీక్షలో ఉంటే నిరాయుధుడిగా ఉంటే ఆ రోజున హత్య చే గావించబడ్డాడు ఆయన. ఎందుకని ప్రజాదరణ ఎక్కువ అవుతుంది వంగవీటి మోహన్ రంగా గారికి, ఆయన సీఎం స్థాయికి వెళ్ళిపోతున్నాడు, మనందరికి ఇబ్బందికరమైన పరిస్థితి వస్తాయే అని మీరందరూ చేసింది వాస్తవమా కాదా? అదీ కాకుండా డిసెంబర్ ఇరవై ఐదు నైటే మీరు ప్లాన్ చేసింది వాస్తవమా కాదా? డిసెంబర్ ఇరవై ఐదునే ఎందుకు ప్లాన్ చేశారు? ఎస్సీ సోదరులు ఎక్కువ ఉంటారు, ఎస్సీ సామాజిక వర్గం ఎక్కువ ఉంటుంది, ఆ రోజు క్రిస్మస్ పర్వదినం, ఆ రోజు వీళ్ళందరూ ఇళ్ళకి వెళ్తారు అనేది మీ ప్లానింగ్ అందరికీ తెలుసు. కానీ ఇంకో విషయం కూడా మేము తెర మీద తీసుకొస్తాం. మాకు రంగా గారి పేరు పెట్టకపోతే రంగా గారి మర్డర్ విషయాన్ని రీఓపెనింగ్ చేయాలి. రంగా గారి మర్డర్ జరిగిందా జరగలేదా? మర్డర్ జరిగిన నిందితులు ఎవరు? వాళ్ళకి సహకరించిన వాళ్ళు ఎవరు? ఇవన్నీ ఎప్పుడుకైనా ఇప్పుడు ఎవరికైనా చెప్పగలిగారా? ఏ గవర్నమెంట్ అయినా ఇవన్నీ చెప్పవలసిన పరిస్థితి కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. మేము అవసరమైతే మీ దగ్గరికి వచ్చి మేము కేసు పెట్టడానికైనా సరే రంగా గారి అభిమానులు అందరి తరపున, ఏ ఒక్కరికి క్రెడిట్ వద్దు, అందరం కలిసికట్టుగా ఉన్నాం. రంగా గారి అభిమానుల తరపున అవి కూడా చేయవలసిన పరిస్థితి మేము తీసుకొస్తాం. కాబట్టి మీరు ఇవన్నీ ఆలోచించుకుని రంగా గారి పేరుని ఒక జిల్లాకి పెట్టాలని కోరుకుంటున్నాం. అలాగే పెద్దలందరూ మాట్లాడారు.
మీరు మాట్లాడండి.
ఇటు వచ్చాను.
చెందండి వంగవీటి మోహన్ రంగా సోషల్ ఆర్గనైజేషన్. విలేకరులందరికీ నమస్కారాలు. ఈ ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వంగవీటి మోహన్ రంగా గారి పేరును కృష్ణా జిల్లాకు పెట్టమని మూడు గత నాలుగైదు నెలల నుంచి మేము ప్రభుత్వాన్ని విన్నవించుకున్నాము. సబ్ కమిటీలో కూడా అందరికీ ఇచ్చాము. అది చూద్దాం చేద్దామని హామీ ఇచ్చారు. చూద్దాం చేద్దాం రంగారి మేము ఓన్లీ కృష్ణా జిల్లాకి విఎంఆర్ కృష్ణా జిల్లాగా, కృష్ణా జిల్లాను కూడా మేము ఇబ్బంది ఇబ్బంది లేకుండా, కృష్ణా కృష్ణా నది కాబట్టి దానికి ఇబ్బంది లేకుండా కృష్ణా జిల్లా విఎంఆర్ కృష్ణా జిల్లాగా ప్రకటించని ఆంధ్రప్రదేశ్లో గత నలభై గత ఆంధ్రప్రదేశ్లో నలభై శాతం అభిమానులు ఈ రోజు కూడా రంగారు అభిమానించే నలభై శాతం ప్రజలు ఈరోజు తెల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. కాబట్టి అత్యధిక జనాభా అభిమానం కలిగిన నాయకుడు ఈనాటికి కూడా వంగవీటి మోహన్, స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు. కాబట్టి ఆయన పేరును కంపల్సరీగా కృష్ణా జిల్లాకు పెట్టమని విన్నవించుకున్నాం. లేదు కానీ లేని మీకు ఇబ్బందికరమైన గత ప్రభుత్వం గత ప్రభుత్వం కూడా ఈ రంగా గారి పేరును తీసుకోలేదు, పరిగణలో తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదు మనకు తెలియదు. కాకపోతే అల్లూరి సీతారామరాజు గారు, మన్యవీరుడు అల్లూరి సీతారామరాజు గారి పేరును పెట్టారు ఆ ఒక జిల్లాకి. ఆ జిల్లాని ఆ అల్లూరి సీతారామరాజు చంపిన అతను బ్రిటిష్ పౌరుడు రూథర్ఫర్డ్ రూథర్ఫర్డ్ చంపిన అతను కన్నెగంటి హనుమంతు గారు. ఆయన జిల్లాని పల్నాడు జిల్లాకి పెట్టమని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే దళిత ముఖ్యమంత్రి, అవినీతి మచ్చని నాయకుడిగా వెలిగిన దామోదర సంజీవయ్య గారిని కర్నూలు జిల్లాకు ఆ జిల్లాకు ఆయన పేరు పెట్టి ఆయన నివాళులర్పించవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటాం. కాని పక్షంలో పెట్టలేని ప్రభుత్వం మీకు ఇబ్బంది కలిగి ఉంటే, ఇంకొక విషయం ఏంటంటే ప్రభుత్వ తెలుగుదేశం ప్రభుత్వంలో ఆనాడు స్వర్గీయ మోహన్ రంగా గారిని హత్య కేసులో అపాదం ఒకటి ఉంది. ప్రభుత్వంగా ఆ తెలుగుదేశం ప్రభుత్వం మీద అపాదం ఉంది. ఏంటంటే రంగా గారి దాంట్లో ఎవరో కుట్ర జరిగింది చేశారని ఉంది. ఆ అపాదను కూడా మేము మన్నించాం. ఎందుకంటే స్వర్గీయ వంగవీటి రాధాకృష్ణ గారు తెలుగుదేశంలో ఉన్నారు. అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారి ఆ మాట కోసం మేము అందరం కూడా పనిచేస్తున్నాం. రంగారు అభిమానులుగా మాకేదో న్యాయం జరుగుతుంది చేసాము. ఇప్పుడు వెయిట్ చేసాం. ఇప్పుడు దాకా ఆ పునర్వ్యవస్థ జిల్లా పునర్వ్యవస్థ కమిటీ జిల్లా కమిటీని చేయ విధమైన ఇది లేదు. కాబట్టి త్వరలో కార్యాచరణ నిరసనగా శాంతియుతంగా రంగగారు రంగగారు ఏ విధంగా శాంతియుతంగా చేశారో ఆయన ఆయనతో పాటు ఎంతోమంది త్యాగం త్యాగం చేస్తున్నారు. రంగారు అభిమానులుగా ఎంతోమంది ప్రాణాలు అర్పించున్నారు. ఇప్పుడు చనిపోయిన తర్వాత ఆయన కోసం, ఆయన పేరు కోసం ఈ రోజున ఎటువంటి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము ప్రాణ ప్రాణ సైతం కూడా ఆమరణగా నిరాహార చేస్తాము. టైం ప్రకటిద్దాం అనుకుంటున్నాము. కంపల్సరీగా చేయాల్సిందే రంగారు అభిమానులు. లేదు గతం చేయలేని పక్షంలో స్వర్గీయ వంగవీటి మోహన్ గారి వర్ధంతి డిసెంబర్ ఇరవై ఆరు తారీఖున మా రాజకీయ నిర్ణయాన్ని ప్రకటిస్తాం ప్రభుత్వానికి. అలాగే జిల్లా పంచాయతీ రాబోయే పంచాయతీ మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా మా నిర్ణయాన్ని ప్రభుత్వ వ్యతిరేకంగా చేస్తామో ఏం చేస్తామో అది అంతవరకు మాత్రం గ్యారంటీగా చేయగలుగుతాము, వ్యతిరేక ఒకటి చేయగలుగుతాము. దానివల్ల ప్రభుత్వం ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి మన్నించి మా అభ్యర్థనను మన్నించి మాకు మేము మేము పదవులు అడగట్లేదు, పైరువీలు చేయమంటలేదు. ఓన్లీ మా రంగా గారి పేరును మాత్రము కృష్ణా జిల్లాగా విఎంఆర్ కృష్ణా జిల్లాగా ప్రకటించమని అభ్యర్థిస్తున్నాము. లేని పక్షంలో కార్యాచరణ అతి త్వరలో మీకు తెలియజేస్తాం, మీడియా ముఖంగా తెలియజేస్తాము. ధన్యవాదాలు.
వేసినాను మాట మాట వేసాను రా.
నిన్న మీరు మాట్లాడండి.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు
ఎందుకులేండి.
మాట్లాడు.
నా పేరు టుపాకుల రవణమ్మ రెల్లి. నేను రాధా రంగా మిత్రమండలిలో మహిళా ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాను. మరి పెద్దలు అన్నట్టుగా నిర్ణయం మంచి నిర్ణయం తీసుకున్నారు. కానీ రా మన రంగా గారు తక్కువ వ్యక్తి కాదు. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. మా తల్లిదండ్రులు కూడా ఫస్ట్ మా నాన్నగారు కృష్ణా జిల్లా నుంచి ఇక్కడికి వచ్చి రంగాగారి దగ్గరికి రావటం జరిగేది, వెళ్తాం జరిగేది. మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. కానీ రాష్ట్రం మొత్తం కూడా ఆయన లేని అభిమానులు ఎవరూ లేరు. కానీ అంత మంచి పలుకుబడితో ఎక్కువగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలతో, పేద వర్గాలతో ఆయన కొనసాగాడు. కానీ అలాంటి ఒక వ్యక్తికి మన కృష్ణా జిల్లాకి ఆ పేరు రావటం మాకు మటుకి చాలా సంతోషకరం. రావాలి, కూటమి ప్రభుత్వం మటుకి చేస్తుందని నాకైతే నమ్మకం ఉంది. ఇంకొకసారి ఉండే పెద్దలంతా వెళ్ళి మరి ఇంకొకసారి కూటమి పెద్దలతో మాట్లాడి, ముఖ్యంగా లోకేష్ గారితో మాట్లాడితే ఇది సాల్వ్ అవుతుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ప్రతిదీ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. అలాగే ఈ విషయం కూడా చెయ్యాలనేసి ఈ కమిటీ ద్వారాగా అందరం మేము కోరుకునేది అదే.
ఒప్పుకోవాలి, ఇది డిమాండ్ ఏం కాదు, ఒప్పుకోవాలి. బాధ్యత వాళ్ళకి బాధ్యత, వీళ్ళకి బాధ్యత. ఎలక్షన్ ముందు కూడా మరి ఇదే వర్గం మొత్తం కూడా, ఈ కమిటీ మొత్తం కూడా చాలా కష్టపడ్డారు కూటమి రావాలని. ఆ కష్టం ఫలితం ఇప్పుడు రాధా మన రంగా గారు పేరు పెట్టి కృష్ణా జిల్లాకి ఆ ఫలితం వాళ్ళు తీర్చుకోవాలి, మాకు సంతోషంగా ఉంటుంది. ఇది లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, కూటమి గవర్నమెంట్లో మన పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చి ఇది చాలా తేలిగ్గా వాళ్ళు సాల్వ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. వచ్చిన మిత్రులకి అందరికీ నా నమస్కారాలు. మీరు కూడా మాట్లాడాలి, ఎందుకంటే తెలుగుదేశంలో ఉన్నాను అందుకు.
ఈ సమావేశానికి హాజరైన పత్రికా విలేకరుల సోదరులకు మరియు మిగతా రాధారంగమిత్ర మండలి సభ్యులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు ఈశ్వరు, రాయలసేన మ్యాగజైన్ ఎడిటర్ని. ఒక రెండే రెండు విషయాల్లో నేను క్లియర్గా చెప్తాను. వంగవీటి మోహన రంగా ఆయన ప్రజానాయకుడు. ఆ విషయం ఎంతమంది చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా అది నగ్న సత్యం. ఆయన ఎమ్మెల్యేగా చేసింది కేవలం మూడు సంవత్సరాలు మాత్రమే. ఆయనకి ఆనాటి ప్రభుత్వం కల్పిస్తున్న ఆటంకాలు, చేస్తున్న కుట్రలను ధీటుగా ఎదుర్కోవాలనే ఒక సంకల్పంతో ఆనాడు పెద్దలు మిర్యాల వెంకటరావు గారు, మిగతా కొంతమంది నాయకులు కలిసి రంగా గారికి వెన్నుదన్నుగా నిలబడాలని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జూలై పదో తారీఖున కాపునాడు అనే ఒక సమావేశం ఏర్పాటు చేశారు. పేరుకి మాత్రమే కాపునాడు, కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలతో పాటు ఆ రోజు ప్రజానీకం మొత్తం ఆ సమావేశానికి హాజరై రంగా గారికి వెంట మేము ఉన్నాము అని చెప్పి ఆనాడు ప్రభుత్వానికి ఒక హెచ్చరిక పంపించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు అది జరిగిన కొన్నాళ్ళకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చూసి రంగా గారి వైభవాన్ని తట్టుకోలేక అగ్రవర్ణాలు, ప్రభుత్వాన్ని కూడా మేము అనవండి, అగ్రవర్ణాలు ఆర్థిక వేత్తలు కలిసి డిసెంబర్ ఇరవై ఆరున ఆయన తుదముట్టించడం జరిగింది. అంటే కాపునాడు పెట్టి కూడా ఆయన్ని మనం రక్షించుకోలేకపోయాం. ముప్పై ఏడు సంవత్సరాలు అయింది. మేము అడిగేది కేవలం ఒక జిల్లాకి పేరే. వెయ్యి కోట్లు పెట్టి ఐదు వందల కోట్లు పెట్టి ఆయన ఉద్యానవనాలు విగ్రహాలు పెట్టమని మేము అడగట్లేదు.
అంత అగత్యం లేదు. ఎందుకంటే విగ్రహం పెడితేనే జనాల్లో ఉంటారనుకోవటం భ్రమ. అలా అనుకుంటే రాష్ట్రంలోనే అత్యధిక శాతం కలిగిన విగ్రహాలు కౌంట్ చేస్తే వంగవీటి మోహన్ రంగాయే ఉన్నాయి. అందులో మా సోదరుడే నూట యాభై విగ్రహాలు ఇచ్చాడంటే లక్షల్లో ఉన్న విగ్రహాలు ఎంతమంది మనస్ఫూర్తిగా పెట్టుకున్నారో అర్థం చేసుకోండి. కూటమి ప్రభుత్వానికి మేము హెచ్చరిక కాదు, విజ్ఞప్తి కాదు, విన్నవించుకుంటున్నాం. దయచేసి రంగా గారి పేరుతో జిల్లా ఏర్పాటు చేయాలని ముక్త కంఠంతో తెలియజేస్తున్నాం. ఇది రంగాభిమానుల చిరకాల కోరిక. మీరు దీన్ని తక్కువ అంచనా వేసుకుంటే బాధ్యత మేం కాదు, మీరే బాధ్యత వహించాల్సి వస్తుంది. పెడితే దానివల్ల లాభం పొందేది మీరే కానీ మేము కాదు. అర్థం చేసుకుంటారని మనవి చేస్తున్నాము. మేము ఎవరికీ వ్యతిరేకం కాదు అని చెప్పి రంగా గారి అభిమానులుగా మేము ఆయన ఆశయ సాధనాలకి, ఆయన మార్గదర్శనానికి మేము ఎల్లవెల్లలా కట్టుబడి ఉంటాం. ఆయన కోసం ఏది చేయటానికైనా మేము సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ కూటమి ప్రభుత్వానికి మరోసారి తెలియజేస్తున్నాం. పునర్విభజన, జిల్లాల పునర్విభజనలో రంగా గారి పేరు ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు ఏర్పాటు చేయాలి అనేది మా ప్రధాన డిమాండ్. ఒకవేళ ఏర్పాటు చేయని పక్షంలో మా నిరసన కార్యక్రమాలు ఎలా తయారవుతాయో, ఆ తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందన్నది మీ ఊహకే వదిలేస్తాం. రంగా గారి హత్య జరిగిన తర్వాత రాష్ట్రం ఎలా జరిగిందో అలా అని మేము గుర్తు చేయాల్సిన అవసరం లేదు. ఈ విషయం అందరికీ తెలుసు. మేము అడిగేది ఒక్క పేరు మాత్రమే. ఆరు వందల కోట్లు పెట్టి విగ్రహం పెట్టమని అడగట్లేదు, వెయ్యి కోట్లు పెట్టి ఉద్యానవనాలు పెట్టమని అడగట్లేదు. రంగా గారి పేరు జిల్లాకి అనౌన్స్ చేయమని అడుగుతున్నాము. దయచేసి అర్థం చేసుకుంటారని కూటమి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
సరిపోతుంది, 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 అయిపోయింది.
మాట్లాడు మాట్లాడు
ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, పత్రికా సోదరులకి, వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులకు, కుల మతాలకి అతీతంగా బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసిన వ్యక్తి ఎవరైనా ఉంటే అది వంగవీటి మోహన్ రంగా గారు. ఆ వంగవీటి మోహన్ రంగా గారి పేరు కృష్ణా జిల్లాకు పెట్టమని ప్రతి ఒక్క ప్రజలులోంచి వచ్చిన ఉద్యమంలా జరుగుతూ ఉంది ఇవాళ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి జిల్లా పెట్టారు, ఎన్టీ రామారావు గారి జిల్లా పెట్టారు. కూటమి ప్రభుత్వంలో గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి కాపు సోదరులందరూ ఒకటి కోరుకుంటున్నారు, మేము ఇంత కష్టపడి ఈ ప్రభుత్వాన్ని నిలబెడితే వీళ్ళు మా నాయకుడి పేరు పెట్టమని అడుగుతున్నాం.
మేమేమి దేహి అని అడగట్లా. వంగవీటి మోహన్ రంగా గారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆయనకి మీరు వంద కోట్లు రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి విగ్రహాలు పెట్టమంటలా. ఆ విగ్రహాలు ఏదో మా డబ్బులతో మా సొంతంగా మేం పెట్టుకుంటామని చెప్పి దళిత బిడ్డగా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. వంగవీటి మోహన్ రంగా గారు ఒక ప్రజానాయకుడు. అలాంటి నాయకుడి పేరు కృష్ణా జిల్లాలకి పెట్టాలని, పెడతారని జనసేన పార్టీ అధ్యక్షుడు గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ఈ వేదిక ఈ ప్రెస్ ద్వారాగా మీ మీడియా మిత్రుల ద్వారాగా తెలియజేస్తా ఉన్నాం. ఇది ఏ పార్టీకో ఏ కులానికో ఏ మతానికో సంబంధించిన ఈ సమస్య కాదు. వంగవీటి మోహన రంగా గారి అభిమానుల గుండె చప్పుడు ఇవాళ వంగవీటి మోహన్ రంగా గారి జిల్ జిల్లా పేరు పెట్టాలని దయచేసి మీరందరూ అర్థం చేసుకుంటారని, దళిత బిడ్డగా వంగవీటి మోహన్ రంగా గారి పేరు ఈ జిల్లాకి పెట్టాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మోహన్ అవసరం అవసరం అవసలే అవదు. నా పేరు ఎర్రంశెట్టి అంజిబాబు, ప్రజా కాపునాడు సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి దివంగత నేత స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి పేరు కృష్ణా జిల్లాకి పెట్టాలని మేమంతా కోరుతా ఉన్నాం. ఆయన ఆశయ సాధన ఎక్కడ చూసినా జన ఆదరణ, రంగా గారి పేరు పెట్టాలని ఎక్కడికి వెళ్ళినా కూడా రంగా గారి పేరు ఉండాలి కంపల్సరీగా అని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. దయచేసి రంగా గారి పేరు కృష్ణా జిల్లాకి పెట్టాలని కోరుతా ఉన్నాం. అలా ఒకసారి.